హరి ఓం, హరి ఓం, హరి ఓం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. ఆత్మస్వరూపులరా, శ్రీమద్భాగవత పారాయణమునకు ఆహ్వానం. పారాయణమునకు ముందుగా ఒక భక్తి గీతాన్ని పాడుకొని తర్వాత పారాయణంలోనికి ప్రవేశిద్దాం. మౌనమే నీ భాష ఓ మూగ మనస, మౌనమే నీ భాష ఓ మూగ మనస, తలపులు ఎన్నెన్నో కలలుగా కంటావు, కల్లలు కాగానే కన్నీరవుతావు. మౌనమే నీ భాష ఓ మూగ మనస. ఆ ఆ చీకటి గుహ నీవు, చీకటి గుహ నీవు, చింతల చెలి నీవు, నాటకరంగానివే మనస, నాటకరంగానివే మనస, తెగిన పతంగానివే. ఎందుకు వలచేవో ఎందుకు వగచేవో, ఎందుకు వలచేవో ఎందుకు వగచేవో, ఎందుకు రగిలేవో ఏమైగిలేవో.
మౌనమే నీ భాష ఓ మూగ మనస. తలపులు ఎన్నెన్నో కలలుగా కంటావు, కల్లలు కాగానే కన్నీరవుతావు. మౌనమే నీ భాష ఓ మూగ మనస. ఆ కోర్కెల సెలవీవు కోర్కెల నెలవీవు కోరిమి వల నీవు ఊహల ఉయ్యాలవే మనసా. కోర్కెల నెల నీవు కోరిమి వల నీవు ఊహల ఉయ్యాలవే మనసా. మాయల దెయ్యానివే. లేనిది కోరేవు ఉన్నది వదిలేవు, లేనిది కోరేవు ఉన్నది వదిలేవు. ఒక పొరపాటుకు యుగములు పొగిలేవు, ఒక పొరపాటుకు యుగములు పొగిలేవు. మౌనమే నీ భాష ఓ మూగ మనస, ఓ మూగ మనస, ఓ మూగ మనస. ఆ ఆ. హరి ఓం. ఈ గేయాన్ని ఆచార్య ఆత్రేయ గారు రచించారు. సంగీతాన్ని ఎంఎస్ విశ్వనాథన్ గారు అందించిన ఈ ఇది గానం చేసి వినిపించిన వారు మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు, మహనీయులు. వారి గళంలో ఉన్నటువంటి పాట కీర్తన ఇది. చాలా అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక సంపదంతా ఇందులో ఉంది. ఆధ్యాత్మిక ఘని.
ఆత్మస్వరూపులారా, శ్రీమద్భాగవత పారాయణమునకు ఆహ్వానిస్తున్నాను. శ్రీమద్భాగవత శ్రీమద్భాగవతంలో ద్వితీయ స్కంధంలో చివరి భాగాల్లో ఉన్నాం. శ్రీమన్నారాయణుడు బ్రహ్మదేవుడికి దివ్యమైనటువంటి ఈ సృష్టి రహస్యమంతా కూడా తెలియజేస్తూ సృష్టిని కలిగించే శక్తిని కూడా ప్రసాదిస్తూ వైకుంఠలోకాన్నంతటినీ చూపిస్తారు. ఆయనను ఆ శ్రీమన్నారాయణుని యొక్క తపస్సు ఫలితం వలన మాత్రమే నారద మహర్షికి ఆ శక్తి వచ్చినది అని చెబుతూ, తపస్సు అంటే ఇదంతా కూడా ఇప్పుడు చెప్తున్నదంతా కూడా శ్రీమన్నారాయణుడే స్వయంగా నారద మహర్షికి చెబుతున్నారు. మనం ఇప్పుడు వింటున్నది సాక్షాత్తు శ్రీమన్నారాయణుని యొక్క వాచ, ఆయన యొక్క మాటలే. తపస్సు అంటే నా స్వరూపమే కానీ మరేమీ కాదు. తపస్సు అనే వృక్షానికి ఫలం నేనే కుమారా. ఆ తపస్సు వల్లనే నేను లోకాల సృష్టి స్థితి లయాలు కావిస్తూ ఉంటాను. అందువల్ల నా యందలి భక్తికి ఏ విధంగా చూసినా తపస్సే మూలధనం. పద్మసంభవ, ఇది మనస్సులో లెస్సగా గుర్తించి తపస్సు చేశావు కాబట్టి నీ కర్మలు మోహము తొలగిపోయాయి. నీ మనోభీష్టం ఏదైనా సరే నేను ఇస్తాను, మీరు కోరుకోవచ్చు అని చెప్పగా బ్రహ్మదేవుడు ఆనందంతో హరివచనంబులాత్మకు ప్రియంబునరింప, హరివచనంబులాత్మకు ప్రియంబునరింప వయోజగర్భుడో ఓ పరమపదేశ యోగి జన భావన, ఓ పరమపదేశ యోగి జన భావన ఈ నిఖిలుర్వియందు నీ అరయని ఎట్టి అర్థముగడైనను కలుగునే, ఏ నీ అరయని ఎట్టి అర్థముకడైనను కలుగునే, అయిన నామజిన్ వెరసిన కోర్కె దేవా, నామజిన్ వెరసిన కోర్కె వినిపింతు దయామతి చిత్తగింపవే శ్రీహరి వాక్కులు హృదయానికి ఆనందం కలిగింపగా అరవింద సంభవుడు విష్ణుదేవునితో ఇలా విన్నవించుకున్నాడు. పరమపద నాయకుడవైన స్వామి, యోగిజన హృదయాంతర్యామి, ఈ సమస్త భూవలయంలో నీకు తెలియని విషయం అంటూ ఏమీ లేదు. అయినా నా మనస్సులో నెలకొన్న కోరిక మీకు మనవి చేస్తాను, కృపతో చిత్తగించండి అంటూ, స్వామి, నీవు భగవంతుడవై సమస్త ప్రాణులలో అంతర్యామివై ఉన్నావు. ఇప్పుడు చెప్తున్నది నారద మహర్షి విష్ణుమూర్తితో. స్వామి, నీవు భగవంతుడవై సమస్త ప్రాణులలో అంతర్యామివై ఉన్నావు. ఇట్టి నీకు ప్రణమిల్లి నా కోరిక విన్నవిస్తాను, అవతరించు. వ్యక్తం కాని రూపాలతో ప్రకాశించే నీ స్థూల సూక్ష్మ స్వరూపాలు వివిధ శక్తులతో వృద్ధి పొంది విలసిల్లే బ్రహ్మ మొదలైన వారి రూపాలు నీ అంతట నీవే తాలుస్తూ ఉన్నావు. సాలెపురుగులాగా జగత్తుకు సృష్టి స్థితి లయాలు జరుపుతూ ఉన్నావు. నీ సంకల్పం వ్యర్థం కానిది. ఇలా లీలా విభూతితో వినోదిస్తున్న నీ ప్రభావం తెలుసుకునే తెలివి నాకు ప్రసాదించు. నేను నీ ఆజ్ఞానుసారం జగత్తును సృష్టించుతున్నాను. నీ ఆజ్ఞానుసారం ఈ జగత్తును సృష్టిస్తూ ఉంటాను. ఆ పని చేసేటప్పుడు బ్రహ్మను కదా అనే మహదంకారాలు నాలో ప్రవేశించకుండా నన్ను అనుగ్రహించు. అహంకారం నాలో కూడా పడసోపకుండా నన్ను అనుగ్రహ అనుగ్రహించు అని బ్రహ్మదేవుడు విష్ణుమూర్తిని ప్రార్థిస్తున్నాడు. ఇలా బ్రహ్మదేవుని యొక్క విన్నపాన్ని విన్నటువంటి పద్మాక్షుడు అయిన శ్రీమన్నారాయణుడు, ఓ సరోజ సంభవ, శాస్త్రాల అర్థాన్ని పరిశీలించినందువలన కలిగే జ్ఞానము, నా మీద భక్తి, ఉత్తమ సాక్షాత్కారము అనే ఈ మూడు నీ మనస్సులో గట్టిగా నిలుపుకోవాలి. మూడు అంశాలు అందరం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒకటి జ్ఞానము, అది శాస్త్రాల అర్థాన్ని పరిశీలించినందువలన కలుగుతుంది. రెండవది భక్తి, అది భగవంతుని యొక్క కృపతో పూర్వజన్మ సంస్కారం వల్ల సం సత్సంగ ప్రభావం వల్ల భక్తి అనేది మనలో ఉన్నతమవుతుంది. మూడవది ఉత్తమ సాక్షాత్కారం. జ్ఞానం కలిగిన వ్యక్తి పరమభక్తుడవుతాడు. తాను తప్పకుండా పరమాత్ముని తపస్సులో సాక్షాత్కరింపజేసుకుంటాడు. ఈ మూడు అంశాలు చాలా ఉన్నతమైనటువంటివి. వీటిని నిలుపుకోమని శ్రీమన్నారాయణుడు చెప్తున్నారు.
నా స్వరూపము, స్వభావము, ప్రభావము, ఈ అవతారాలు, అందు నేను చేసే కర్మలు, వీటినన్నింటినీ గ్రహించే తత్వజ్ఞానం నా అనుగ్రహం వల్లనే నీకు కలుగుతుంది. సృష్టికి ముందు నేను ఒక్కడనే ఉండేవాణ్ణి. అప్పుడు నాకు ఎలాంటి కర్మ సంబంధము ఉండేది కాదు. స్థూల రూపము, సూక్ష్మరూపము, వాటికి కారణమైన ప్రకృతి నా అంశలోనే అప్పుడు లీనమై ఉంటాయి. అందువల్ల నేనొక్కడనే తప్ప నాకంటే వేరైనది ఏమీ లేదు. కుమార, సృష్టికాలంలో జన్మించినటువంటి జగత్తంతా నా స్వరూపమైన గ్రహించు. సృష్టికాలంలో పరమేశ్వరుని యొక్క అనుగ్రహం వలన ఈ సృష్టి అంతా కూడా బ్రహ్మదేవుని చేత మాత్రమే జరిగింది. అది పరమాత్మని అనుగ్రహంతో, పరమాత్మని యొక్క మాయా విశేషంతో. కల్పానికి ప్రళయానికి మధ్యకాలంలో తుది మొదలు లేనివాడని నిండైన నిత్య మహిమతో కూడి నేను పరమాత్ముడిని ఉంటాను అని పరమాత్మ చెప్తున్నారు. అంతేకాకుండా నారద, నీవిందాక నన్ను జగత్తును నిర్మించడానికి నీవిందాక నన్ను జగత్తును నిర్మించడానికి హేతువైన మాయా విధానాన్ని గురించి అడిగావు. ఆ విషయం తెలియపరుస్తాను. ముత్తపు చిప్పను చూసినప్పుడు దానిలో వెండి లేకున్నా ఉన్నట్లు తోస్తుంది. అదే మాదిరి లేని వస్తువు ఉన్నట్లు తోచి విచారించి చూస్తే లేదని స్పష్టమవుతుంది. ఇది దేని మహిమ వల్ల జరుగుతున్నదో అదే నా మాయా విశేషం. ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్లు తోచినటువంటి భ్రమ, ఇదే మాయా విశేషము. ఈ మాయా ప్రభావం వల్ల లేని వస్తువు కనిపించడం, ఉన్న వస్తువు కనిపించకుండా ఉండడం, ఇది ఉదాహరణకు రాహుగ్రహం ఉన్న వస్తువు కనిపించకుండా పోవడానికి దృష్టాంతం. అది గ్రహమండలంలో రాహుగ్రహం అనే గ్రహం ఉన్నా అది మనకు కనిపించదు కదా. పృథివ్యాధులైనటువంటి మహాభూతాలు అంటే భూమి మొదలైన పంచభూతాలు, భౌతిక పదార్థాలైనటువంటి ఘటం అంటే కుండ, పటం మొదలైనటువంటి వస్తువుల్లో ఘటాపటములు అంటారు. ఈ భౌతిక పదార్థైన ఘటము పటము మొదలగు వస్తువులలో ప్రవేశించి ఉంటాయి ఈ మహాపంచభూతాలు కూడా. అలాగే నేను భూతాలలోనూ భూత నిర్మితాలైనటువంటి సమస్త భౌతిక పదార్థాల్లోనూ సత్వాది రూపాల్లోనూ కూడా ప్రవేశించి ఉంటాను. పృథివీ మొదలైన భూతాలలో ఘటపటాదులైన భౌతిక పదార్థాలు కారణావస్థను పొందుతూ ఉంటాయి. అదే రీతిగా భూతాలు భౌతికాలు ఇవన్నీ నాలో కారణావస్థను పొంది ఉంటాయి, అంతేగాని అభివ్యక్తాలై ఉండవు. ఇంతవరకు నిరూపితమైనటువంటి ఈ పరబ్రహ్మ స్వరూపము అన్ని దేశాలలోనూ అన్ని కాలాలలోనూ సర్వత్రా కూడా మార్పు చెందకుండా ఉంటుంది. తత్వం తెలుసుకో కోరే మీ బోటి వాళ్లకు మాత్రము నేనిప్పుడు చెప్పినదే తత్వస్వరూపమని అర్థమని గ్రహించు. చెప్పినదే తత్వస్వరూపమని గ్రహించాలి. బ్రహ్మదేవుడికి శ్రీమన్నారాయణుడు చెబుతున్నారు. ఈ అర్థమే అన్నిటికంటా శ్రేష్టమైనది. దీన్ని ఏకాగ్రమైన మనస్సుతో విని హృదయాన్ని నిలుపుకో. అలా చేస్తే జగన్నిర్మాణాది కార్యాలు చేసేటప్పుడు ఆ వ్యామోహం మోహం నిన్ను అంటావు. ఈ విధంగా భగవంతుడైన పరమేశ్వరుడు బ్రహ్మకు ఆనతిచ్చాడు. తదుపరి తన వైకుంఠలోకంలో కూడా అంతర్ధానం, వైకుంఠలోకంతో సహా అంతర్ధానమయ్యాడు విష్ణుమూర్తి, ఆ శ్రీమన్నారాయణుడు. ఈ విధంగా ఇక్కడ శుకబ్రహ్మర్షి పరీక్షిత్ మహారాజుతో చెబుతున్నారు, రాజా, ఈ విధంగా అంతర్ధానం చెందినటువంటి ఆ శ్రీమన్నారాయణుడు బ్రహ్మ తన హృదయంలో నిలుపుకున్నాడు. ఆ శ్రీమన్నారాయణుణ్ణి బ్రహ్మ తన హృదయంలో నిలుపుకొని ఎంతో ఆనందంతో నమస్కారం చేశాడు. ఆయన కృపకు పాత్రుడైనటువంటి వాడు సమస్త లోకాలని సృష్టించాడు, ధర్మాన్ని ప్రవర్తింపజేసేవాడు. ప్రజాపతి అయినటువంటి బ్రహ్మదేవుడు మరొకనాడు తన మేలు కోసం కాక సకల లోకాల క్షేమం కాంక్షించి సంతుష్టాంతరంగుడి యమ నియమాలతో మహోన్నతమైనటువంటి తపస్సు చేశాడు. ఆ సమయంలో బ్రహ్మమానస పుత్రుడైనటువంటి సనందుడు మొదలైన మునులలో మొదటివాడు, ఆయనకు మిక్కిలి ఇష్టుడు అయిన నారదమునీంద్రుడు తండ్రి అయిన బ్రహ్మ దగ్గరకు వచ్చాడు. నారదమునీంద్రుడు తండ్రి అయినటువంటి బ్రహ్మ దగ్గరకు వచ్చాడు.
అలా వచ్చి సంప్రీతితో సపర్యలు చేశాడు. బ్రహ్మ కూడా అతని పట్ల ప్రసన్నుడయ్యాడు. అప్పుడు నారదుడు భగవన్మాయ ఎట్టిదో తెలుసుకోవడానికి ఉపరాగపడుతూ అడుగుతూ ఉన్నాడు. ఓ పరీక్షిత్ మహారాజా, నీవు కూడా నన్ను అడిగినట్లే నారదుడు తన తండ్రిని బ్రహ్మదేవుణ్ణి అడిగాడు. అప్పుడు భగవంతుడు ఆశ్రితులకు కల్పవృక్షము వంటివాడు అయిన శ్రీహరి దయతో దయతో తనకు తెలియపరిచినది, లోకాలకు శుభం కలిగించేది, నాలుగు శ్లోకాల రూపంలో ఉన్నది, పది లక్షణాలతో కూడినది అయినటువంటి భాగవతాన్ని బ్రహ్మదేవుడు నారదునికి ఉపదేశించాడు. నారదుడు ఆ భాగవత స్వరూపాన్ని మనోజ్ఞమైన సరస్వతీ నదీ తీరంలో శ్రీహరిపాదాలను ధ్యానించడంలో నిమగ్నుడైన ఆయన వ్యాస మహర్షికి బోధించాడు. ఉదాత్త చరిత్రుడైనటువంటి వ్యాస మహర్షి ప్రీతితో నాకు బోధించాడు, నేను నీకు బోధిస్తున్నాను అని శుకబ్రహ్మర్షి పరీక్షిత్ మహారాజుతో చెప్తున్నారు. అంతేగాక ఇప్పుడు నీవు నన్ను విరాట్ పురుషుని నుండి ఈ లోకాలు ఎలా పుట్టాయి అలాంటి ప్రశ్నలు అడిగావు. విరాట్ పురుషుని నుండి ఈ లోకాలన్నీ ఎలా పుట్టాయి అని ప్రశ్న అడిగావు. అందులో పది లక్షణాలు ఏమంటే సర్గము, విసర్గము, స్థానము, పోషణ, ఊతులు, మన్వంతరాలు, ఈశాన చరిత్రలు, నిరోధము, ముక్తి, ఆశ్రయము అనేవి. వీనిలో పదవ లక్షణమైన ఆశ్రయమే బ్రహ్మము. ఆ బ్రహ్మతత్వజ్ఞానము కోరికై చెప్పినవే మిగిలిన తొమ్మిది లక్షణాలు. వాటి స్వరూపం ఎలాంటిదో వివరిస్తాను అని చెప్పి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశిస్తూ అందులో ఉండేటువంటి పది లక్షణాలను కూడా శుకబ్రహ్మర్షి శుకబ్రహ్మర్షి పరీక్షిత్ మహారాజుకు తెలియచేస్తూ ఉన్నారు. ఈ క్రమంగా ఈ క్రమంలో ఇంతవరకు మనం చెప్పుకున్న అంశాలపై ఒక్కసారి మళ్ళీ ఎవరికి వారే ఆయా ఘట్టాన్ని పునశ్చరణ చేస్తూ ఉన్నప్పుడు అందులో ఉండే ముఖ్య అంశాలన్నీ కూడా మనస్సుకు పట్టి అవి ఆత్మకు గోచరిస్తాయి, ఆత్మజ్ఞానం కలగడానికి ఆధారమవుతాయి. ఆత్మస్వరూపులారా, తర్వాత భాగంలో ఈ భాగవత మహిమ, విరాట్ పురుషుడి నుండి ఈ లోకాలు ఎలా పుట్టాయనే అంశాన్ని సంపూర్ణంగా శుకబ్రహ్మర్షి వారి ద్వారా తెలుసుకుందాం. హరి ఓం. సర్వేత్ర సుఖినః సంతు, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కచ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. స్వస్తి. సర్వం సన్మంగళాని భవంతు. సర్వం సన్మంగళాని భవంతు. సర్వం సన్మంగళాని భవంతు. సర్వం సన్మంగళాని భవంతు.